ప్రేమ వ్యవహారం యువకుడి ప్రాణాలను బలిగొంది. జగిత్యాల జిల్లా వెల్లటూరు మండల కేంద్రంలో గురువారం మధ్యాహ్నం ఓ దారుణ హత్య చోటు చేసుకుంది. కిషన్ రావు పేట్ గ్రామానికి చెందిన చెల్లూరి మల్లేష్ అనే యువకుడిని అడ్డగించి రాష్ట్ర రహదారిపైన ఉన్న పెద్దవాగు వంతెనపై కొందరు కత్తులతో పొడిచి హతమార్చిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. మృతుడు మల్లేష్ గ్రామానికి చెందిన యువతితో గత సంవత్సరం నుంచి ప్రేమ సంబంధం కొనసాగిస్తున్నాడు. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో కొద్ది రోజుల క్రిందట కేసులు కూడా నమోదైనట్టు సమాచారం. యువతి కుటుంబ సభ్యులు పలుమార్లు మల్లేష్ను హెచ్చరించిన ప్రేమ వ్యవహారంలో మార్పు రాలేదు. ఈ నేపథ్యంలో గురువారం మల్లేష్ను ప్రేమించిన యువతి బంధువులు అడ్డగించి తీవ్రంగా కొట్టి అనంతరం పాత వైన్ షాప్ వెనుక ప్రాంతానికి తీసుకెళ్లి కత్తులతో పొడిచి హతమార్చినట్లు తెలిసిందే. హత్య అనంతరం మృతదేహాన్ని అక్కడే వదిలి వారు పరారైనట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ఆధారాలు సేకరిస్తున్నారు. ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు పోలీసులు తెలిపారు.
నువ్వు వెళ్ళు లక్ష్మణ్, అంబులెన్స్ నువ్వు నువ్వు
సందీప్ అండ్ రాజేష్.
నువ్వు.